ఎవరు నడుచుకున్నా పోనీ బాబు కూడా పిల్లాడు మాకు ఏ పిల్లలు ఇప్పుడు చూడండి రేపు సార్ అక్కడ మాట్లాడుతుంది మన కర్మకు తెచ్చుకుంటే మేము అన్ని ఏం చేస్తాం కలెక్టర్ గారికి చెప్పి చెప్పండి మీ సిసి ఎవరు ఆయన రైతు ఇప్పుడే కలెక్టర్ తోటి కూడా చెప్పిండు ఆయన ఈ లాస్ట్ ఈ జోకమ్మంటున్నారట కదా మొత్తం వడ్డు జోకాలే అర్థమైందా మీ సీసీ చెప్పు లేకపోతే యాక్షన్ తీసుకుంటా అని చెప్పి సీసీ మీద చెప్పొద్దు రైతులకు చెప్తారు పరిశ్రమ గారు ఎవరికి చెప్పుకోవాలి రైతు ఇంకొకటి రెడీ ఉన్నలా రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ మొత్తం వడ్లు పోయిన దాంట్లో మొత్తం తోక నేను కలెక్టర్ కూడా చెప్పిన మీ సీజీ కూడా వెయ్యి అవి నా నాన్న నెలలు కష్టపడి అయనతో తీసుకెళ్ళి మేము కొనము చేయము అనంటే భయపడరు నైతే పాపం ఐ కేపీ ఐ కేపీస్ సెంటర్ ఐకేపి సెంటర్ వాళ్ళు చెప్తున్నారా రేపటి నుంచి కొనము తీసుకోమని రేపటి నుంచి తీసుకోము ఎవరికైనా నమ్మకం అండి అని చెప్తున్నారా కలెక్టర్ గారు నమస్కారం సార్ నేను ఈ వేల్పూర్ మండలంలో పడిగలనే గ్రామంలో ఉన్నా ఒకసారి నోట్ చేసుకోరా పడగలనే గ్రామంలో నేను ఒక కార్యక్రమానికి పోతుంటే వస్తుంటే ఈ రోడ్డు మీద అన్ని వడ్లు ఉన్నాయి అయితే ఇక్కడ ఇప్పుడు ఒక లారీ లోడ్ చేస్తూ ఉన్నారు ఇక్కడ రైతులు ఏం చెప్తున్నారంటే ఇవాళనే లాస్ట్ ఇంకా రేపటి నుంచి మేము లోడ్ చేయము అని అంటున్నారట కానీ చాలా కుప్పలు ఉన్నాయి వడ్ల కుప్పలు ఏం లేదు సార్ లాస్ట్ ఐకేపీ సీసీఓ ఎవరో చెప్తున్నాడంట ఆ మాట రైతు నా దగ్గరనే ఉన్నాడు రైతు ఆయన అంటున్నాడు ఇప్పుడే అన్ని మొత్తం లిఫ్ట్ చేపి ఇంకో మూడు రోజులు నడిపియండి ఇవాళ లాస్ట్ అంటే నష్టపోతారు రైతులు మరి అది చెప్తున్నారట రైతుకు మీకు చెప్పినారా మాకు చెప్తున్నారు సార్ ఇగో వినండి సార్ మాకు చెప్తున్నారు మొన్నటికి నాలుగు రోజుల నాటికి లాస్ట్ కాంట అది మేము పెట్టాము ఎవరికన్నా నమ్ముకోవాలని చెప్తుంది సార్ ప్రైవేట్ సెక్షన్ నమ్ముకున్నాము ప్రైవేట్ లెస్ ఎవరు తీసుకుంటలేరు కదా సార్ ఎవరికైనా నమ్ముకోరు ఏం చెప్తున్నారట రైతు చెప్తున్నాడు ప్లీజ్ దయచేసి కొద్దిగా కంటిన్యూ చేపియండి పడిగల్లో ఆ అబ్బాయి థ్యాంక్ యూ నమస్కారం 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 బాల్కొండ నియోజకవర్గంలోని పడిగల్ గ్రామంలో నేను ఆ కార్యక్రమానికి వచ్చి వెళ్తూ ఉంటే రోడ్డు మీద వడ్లు తడిచిన వడ్లు ఆరబెట్టడం చూసి దీన్ని పరిశీలించడం జరిగింది ఇక్కడ ఉన్న రైతులను అడిగితే పదిహేను రోజులైంది ఇంకా మా వడ్లు ఎత్తట్లేదు అన్న మాట చెప్తా ఉన్నారు మరి ఇవైతే మొత్తంకి అసలు మొలకలు ఎత్తిపోయి ఇవాళ ఈ రైతు నష్టపోవాల్సిన పరిస్థితి వచ్చింది దీనికి అంతటికీ కారణం ఈ రేవంత్ రెడ్డి గారికి అందాల పోటీల మీద రివ్యూలు ఎనిమిది సార్లు రివ్యూలు చేసినాడు అందాల పోటీల మీద ఉన్న మక్కువ రైతుల వడ్లు తరలించాలి వడ్లు కొనాలి అన్న దాని మీద ఈయనకు శ్రద్ధ లేదు మేము గత నెల రోజుల నుంచి మొత్తుకుంటూనే ఉన్నాం అటు రాష్ట్రంలో ఇటు ఈ నియోజకవర్గంలో ఎంత మొత్తుకున్నా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు వీళ్ళు వడ్లు కొనుగోలు చేయకపోవడం వల్ల లేటు చేయడం వల్ల మరి ఎక్కడికక్కడ కళ్ళాల్లో వడ్లు అట్లనే ఉండిపోయి ఎక్కడికక్కడ రోడ్ల మీద వడ్లు అక్కడికే ఉండిపోవడం వల్ల మరి వర్షాలు రావడంతో మరి ఈ వడ్లు తడిసిపోవడం జరిగింది ఒకవేళ సరైన టైంలో ఎప్పటికప్పుడు వడ్లు మరి కొనుగోలు కేంద్రాల నుంచి రైస్ మిల్లుకు తరలించినట్టయితే మరి ఈ పరిస్థితి వచ్చేది కాదు ఈ పదిహేను రోజుల క్రితమే ఈ వడ్లు పోయి ఉంటే వర్షాలకి ఈ రైతు నష్టపోయి ఉండేవాడు కాదు కావలసుకునే ఈ ప్రభుత్వం చేతగాని తనం వల్ల ఈ ప్రభుత్వానికి రైతుల మీద శ్రద్ధ లేకపోవడం వల్ల రేవంత్ రెడ్డి ముఖ్యంగా ముఖ్యమంత్రికి ఒక్కసారి కూడా ఈ వడ్లు కొనుగోలు మీద ఒక్కసారి కూడా మీటింగ్లు పెట్టిన పాపాన పోలేదు అందాల పోటీల మీద మాత్రం ఎనిమిది సార్లు మీటింగ్లు పెట్టిండి హైదరాబాద్లో సో ఆయన రేవంత్ రెడ్డి చేతగాని వల్ల ఇవాళ రైతులు నష్టపోవాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది మరి ఇప్పుడు రైతులు చెప్తా ఉన్నారు తడిచిన వడ్లని ఎవరు కూడా తీసుకోవట్లేదు రైస్ మిల్లుకు పోవట్లేదు కొనుగోలు కేంద్రాలకు కూడా తీసుకోవట్లేదు అని చెప్తా ఉన్నారు నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఈ ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తూ ఉన్నా మీ మీరు లేటు చేయడం వల్లనే మీరు ఆలస్యంగా వడ్లు కొనుగోలు చేయడం వల్లనే మీ నిర్లక్ష్యం వల్లనే ఇవాళ వర్షాలు రావడంతో ఇవాళ వడ్లు తడిసిపోవడం జరిగింది కాబట్టి తడిసిన వడ్లని తడిసిన వడ్లని వెంటనే మద్దతు ధరతోటి ఇవాళ కొనుగోలు చేయాలి అన్ మొత్తం అన్ని రకాల వడ్లను కూడా తడిచిన వడ్లని వెంటనే కొనుగోలు చేయాలని ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా మరి రైతుల్ని కాపాడవలసలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది ఆ రోజు చాలా మాటలు చెప్పిర్రు రైతు ప్రభుత్వం అని చెప్పినారు మరి ఇవాళ ఇవాళ పరిస్థితి చూస్తే రెండు మూడు నెలల నుంచి నడుస్తూ ఉన్నాయి కొనుగోలు కేంద్రాలు అయినా వడ్డు పోవట్లేదు మరి వాళ్ళ రైస్ మిల్లర్ల మీద వీళ్ళకి నియంత్రణ లేదు అధికారుల మీద నియంత్రణ లేదు మరి వాళ్ళ మంత్రులు ఏం చేస్తున్నారో తెలియదు ఇట్లా ఇట్ ఇటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఇగో ఈ ఇట్లా మొ మొలకెత్తినాయి చూడండి ఇదంతా ఇంత ఘోరంగా రైతు నష్టపోతే రైతు ఎట్లా బతకాలే మరి ఇటువంటి వాటిలను కూడా వెంటనే ఇప్పుడు చెప్తా ఉన్నారు నాకు బాల్కొండలో నాలుగు రూపాయల కిలో కొంటున్నారట ఇవన్నీ అటుకులు చేయడానికి పేలాలు చేయడానికి వాడతామని చెప్పి మరి రైతులు నాలుగు కిలో నాలుగు రూపాయల కిలోకు అమ్ముకోవాల్సిన దుస్థితి వల్ల వచ్చింది కాబట్టి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా తడిసిన అన్ని రకాల వడ్లని వర్షాలతో తడిసిన అన్ని రకాల వడ్లను వెంటనే కొనుగోలు చేయాలి వెంటనే తరలించాలి అట్లనే ఇవాళ మూడు నెలలైంది ఇల్లు వడ్లు కొనుగోలు స్టార్ట్ చేసి ఇప్పటిదాకా బోనస్ రాలేదు అన్ని రకాల వడ్లకి ప్రభుత్వం చెప్పినట్టు ఐదు వందల రూపాయల క్వింటాల్కు బోనస్ కూడా వెంటనే వేయాలి ఎదురు చూస్తూ ఉన్నారు రైతులు బోనస్ ఎప్పుడు వస్తుందని చెప్పి ఈ రెండు డిమాండ్లు ఇప్పుడు మిగిలిపోయిన వడ్లను వెను వెంటనే మరి రైస్ మిల్లర్లకు తరలించాలి తడిచిపోయిన వడ్లను కూడా వర్షాల వల్ల తడిచిపోయిన వడ్లను కూడా పూర్తిగా ప్రభుత్వ మద్దతు ధరకే ఎటువంటి కడతా లేకుండా కొనుగోలు చేయాలి కడతా కూడా విపరీతంగా తీస్తున్నారని చెప్తున్నారు పది పది కిలోలు కడతా తీస్తున్నారని చెప్పి రైతులు చెప్తా ఉన్నారు ఇది అన్యాయం కాబట్టి మరి ఆ రోజు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి తడిసిన వడ్లను కూడా కొన్నాం ఆ రోజు రెండు రెండు కిలోలు మూడు కిలోలు కడతా తీస్తేనే మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శించినారు మమ్మల్ని మరి వాళ్ళు దీనికి ఏం సమాధానం చెప్తారు కాబట్టి కడతా లేకుండా తడిసిన వడ్లను వెంటనే కొనుగోలు చేయాలి ఇప్పటిదాకా కొన్న వడ్లకు ఐదు వందల రూపాయలు క్వింటాల్కు బోనస్ వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం వెంటనే బ్యాంక్ అకౌంట్లలో రైతుల బ్యాంక్ అకౌంట్లో వెయ్యాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం జై తెలంగాణ జై కేసీఆర్